ఓకే, ఇక్కడ ఎంతమందికి చదివినటువంటి ఆన్సర్స్ ఏదైతే మీరు చదువుతారో వాటిని నెక్స్ట్ డేకే మర్చిపోయే లక్షణం ఉంది? నెక్స్ట్ డే ఒక్కరికి నెక్స్ట్ డే మర్చిపోతున్నారు ఇద్దరు. సో ఈరోజు చదివింది రేపు మర్చిపోతారు. ఓ ఫైవ్ మంది ఉన్నారు. సో ఈరోజు చదివి వన్ వీక్లో మర్చిపోయే వాళ్ళు? వన్ వీక్ మర్చిపోరు. వన్ వీక్లో ఎంతమంది మర్చిపోతారు? ఈరోజు నేను చదివానండి, సో ఇది వన్ వీక్ మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ అయిపోతే గుర్తుండదు, మర్చిపోతానండి వాళ్ళు. ఎవరు ఎత్తట్లేదు. One week okay. One మంత్కి మర్చిపోయే వాళ్ళు? ఓకే. వన్ ఇయర్కి అసలు నేను పూర్తిగా మర్చిపోనండి వాళ్ళు ఒక్కరే, ఆ ఒక్కరు మాత్రం మర్చిపోరంట. Okay, very good. So చాలా మందికి, సరే ఇంకోటి చెప్తాను, చాలా మందికి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు మొత్తం చదువుతారు, బట్ స్టార్టింగ్ సెంటెన్స్ మాత్రం గుర్తురాదు. స్టార్టింగ్ ప్రాబ్లం అంటారు. ఇది ఎంతమందికి ఉంది? చాలా మందికి ఉంది. స్టార్టింగ్ సెంటెన్స్ గుర్తుకు రాదు కదా, మొత్తం క్వశ్చన్ అంతా గుర్తుంటుంది, స్టార్టింగ్ సెంటెన్స్ మాత్రం గుర్తుండదు. ఓకే, ఇంకొంతమందికి అంతా గుర్తుంటుంది, equations, formulas, main main scientific words, years, social అయితే ఇయర్స్ మర్చిపోతూ ఉంటారు. ఇలా ఎవరు మర్చిపోతారు? ఇది కూడా చాలా మంది మర్చిపోతున్నారు. మరి దీనికి ఒక సొల్యూషన్ చెప్పినా చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్ మెడిటేషన్. ఈ మెడిటేషన్ మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేశారంటే మీరు అసలు మర్చిపోనే మర్చిపోరు. చేద్దామా? అరే రెడీ? ఓకే, చూడండి, ఆ మెడిటేషన్ పేరు న్యూమరాలజికల్ మెడిటేషన్. అంటే మీ అందరికి నెంబర్స్ తెలుసా? తెలుసు కదా. ఓకే, ఇప్పుడు నెంబర్స్ని మనం నార్మల్గా మన నెంబర్స్ ఎలా కౌంట్ చేస్తాం? వన్ టు హండ్రెడ్ కౌంట్ చేస్తాం. కానీ ఇప్పుడు మీరు ఏం చేయాలంటే హండ్రెడ్ టు వన్ కౌంట్ చేయాలి. ఇది ఎప్పుడు చేయలేదు కదా, మీరు చేయగలరు, ఈజీగానే ఉంటుంది. అది ఎలా చేయాలంటే చక్కగా కళ్ళు మూసుకొని, నేను చెప్తాను ఇన్స్ట్రక్షన్స్ చెప్తాను వినండి. కళ్ళు మూసుకొని లిప్స్తో కాదు, మళ్ళీ చెప్తున్నాను, చాలామంది లిప్తో కౌంట్ చేస్తారు, లిప్తో కాదు మైండ్తో కౌంట్ చేయాలి. మీ మైండ్తో హండ్రెడ్ టు వన్ కౌంట్ చేయాలి. ఒక్కొక్క నెంబర్ని ఇమేజ్ చేసుకోండి. ఇప్పుడు హండ్రెడ్ ఎలా ఉంటుంది, దాని సింబల్ని ఒకసారి డ్రీమ్ చేయండి. నైంటీ నైన్, నైంటీ ఎయిట్, అట్లాగా హండ్రెడ్ నుండి వన్ వరకు రావాలి. ఇలా కౌంట్ చేసేటప్పుడు మధ్యలో మన బ్రెయిన్ ఊరుకుంటుందా? ఇంటికి వెళ్తుంది, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంది. రేపు పొద్దున్న జూన్లో స్కూల్ ఓపెన్ చేస్తే స్కూల్లో ఏం చేయాలి, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటుంది కదా మన మైండ్. అందుకే మైండ్ని మంకీ మైండ్ అంటారు, అది ఎక్కడ స్థిరంగా ఉండదు. సో ఇట్లా కౌంట్ చేస్తూ ఉంటే ఈ మైండ్ ఎక్కడికో జంప్ అవుతుంది. అలా బయటికి వెళ్ళింది అనుకోండి, నెంబర్ మిస్ అవుతుంది. అట్లా నెంబర్ కానీ మిస్ అయితే అగైన్ మళ్ళీ హండ్రెడ్ నుండి స్టార్ట్ చేయాలి. సో ఇట్లాగా ఎన్నిసార్లు మీరు మిస్టేక్స్ చేస్తే అన్నిసార్లు again hundred to one count చేయాలి. సో దీనికి మీకు మీరే గుర్తు చేసుకోండి. మీ మైండ్లో ఎన్నిసార్లు కౌంట్ మిస్టేక్ చేస్తున్నారు మాకు తెలియదు కదా, కాబట్టి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. నా మైండ్ ఎంతవరకు కాన్సన్ట్రేటెడ్గా ఉంది, ఎన్నిసార్లు బయటికి డైవర్ట్ అవుతుంది అనేది మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? Okay, ready. Back straight, అడాప్ట్ చిన్ముద్ర. ఎప్పుడు కూడా మీరు ఈ బ్రెయిన్ యోగాలో ఏ కాన్సెప్ట్ చేసినా మీ స్టడీస్లో ఈ ముద్ర వదలొద్దు. చాలా చాలా ముఖ్యమైన ముద్ర ఇది. ఈ ముద్ర పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, క్లోజ్ your eyes. కళ్ళు మూసుకొని పెదాలతో కాదు, నేను అందరినీ చూస్తున్నాను, ఎవరితో లిప్ కౌంట్ చేయొద్దు. లిప్ కౌంట్ చేస్తే కరెక్ట్ కాదు, మైండ్తో కౌంట్ చేయాలి. Mind reading. Yes, hundred నుండి వన్ వరకు కౌంట్ చేయండి. ఎక్కడైనా మిస్టేక్ వస్తే మిమ్మల్ని మీరే చెక్ చేసుకోండి. ఏం చూసారులే, ఎవరు అడిగారులే, కంటిన్యూ చేసేద్దాం ఎక్కడో దగ్గర నుండి అనుకోకండి, ఓకేనా? అలా చేస్తే మిమ్మల్ని మీరే పాడు చేసుకునే వాళ్ళు అవుతారు. హండ్రెడ్ వన్ త్రీ టైమ్స్ చేయాలి. త్రీ టైమ్స్ అయిపోయిన వాళ్ళు అస్సలు ఏం డిస్టర్బ్ చేయొద్దు పక్క వాళ్ళని, అలానే సైలెంట్గా కూర్చోండి. అందరూ అయిపోయాక నేను దీనికి సంబంధించి కొన్ని రెమెడీస్ చెప్తాను.